అందరికీ నమస్తే అండి. అమరావతి వేశ్యల రాజధాని అంటూ పనికిమాలిన కామెంట్స్ చేసిన, మురికి వ్యాఖ్యలు చేసిన Journalist Krishnam Raju గారు మొన్న రాత్రి అరెస్ట్ అయ్యారు. ఆయనకు కోర్టు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది. ఆయన ప్రస్తుతం రిమాండ్ ఖైదీగా జైల్లో ఉన్నారు. అయితే ఆయన రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు కొన్ని కీలకమైన అంశాలు ప్రస్తావించారు. అలాగే ఆయన న్యాయస్థానంలో విచారణ సందర్భంగా న్యాయాధికారి గారు కూడా ఆయన్ను కొన్ని సూటి ప్రశ్నలు వేశారు. ఆయన కూడా తన తప్పును అంగీకరించారు. అట్ the same time బయట అరెస్ట్ అవ్వకముందు ఆయన తన తప్పుని తను కవర్ చేసుకునే ప్రయత్నం చేశారు. తన వ్యాఖ్యలను తను సమర్థించుకునే ప్రయత్నం చేశారు. చాలా ప్యూర్లీ చూడండి, కోర్టుకు వెళ్ళేసరికి, పోలీసుల దగ్గరికి వెళ్ళేసరికి ఆయన తప్పును ఒప్పేసుకుంటున్నాడు. కానీ బయటకు వచ్చేసరికి మాత్రం నేనేం తప్పుడు మాటలు మాట్లాడలేదు, నేను మాట్లాడింది కరెక్ట్ అని సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన కృష్ణంరాజు గారు. నిజానికి ఆయన అరెస్ట్ అవ్వడానికి రెండు ముందే రెండు వీడియోలు రిలీజ్ చేశాడు ఆయన. సాక్షి టీవీలో ఆ డిబేట్లో ఆయన మాట్లాడిన తర్వాత మరొక వీడియో రిలీజ్ చేసి నేను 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 అన్నదానికి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఇదిగో పలానా చోట్ల టైమ్స్ ఆఫ్ ఇండియాలో వార్త వచ్చింది అండ్ పలానా క్లిప్పింగ్స్ పలానా క్లిప్పింగ్స్ ఉన్నాయని చెప్పి వీడియోలు రిలీజ్ చేస్తూ నేను అన్నదానిలో తప్పు లేదు, నేను ఎవరికి క్షమాపణ చెప్పను, ఎవరికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు, అది ఇదని చెప్పుకొచ్చాడు. నిన్న మాత్రం కోర్టులో విచారణ సందర్భంగా న్యాయాధికారి అతన్ని ప్రశ్నించారు. ఏమయ్యా, నువ్వు మాట్లాడిన మాటలు జుగుప్సాకరంగా ఉన్నాయి కదా, అసహ్యకరంగా ఉన్నాయి కదా, ఒక ప్రాంతాన్ని ఉద్దేశించి ఒక ప్రాంత మనోభావాలు దెబ్బతినాలి, అలా ఎలా మాట్లాడతావని చెప్పినప్పుడు నేను మాట్లాడిన మాటలు తప్పే, ఈవెన్ నా కుటుంబ సభ్యులు కూడా నేను మాట్లాడిన మాటలను తప్పుపడుతున్నారు అని ఆయన ఒప్పుకున్నాడు. కానీ ఆయన విచారణ సందర్భంగా పోలీసుల దగ్గర మాత్రం ఆయన ఒప్పుకోలే. నాకు సాక్షి వాళ్ళు ప్రయారిటీ ఇస్తారు, నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టం, టీడీపీ అన్నా చంద్రబాబు గారు అన్నా వ్యతిరేక భావజాలం ఉంది, సో అందుకని నాకు సాక్షిలో ప్రయారిటీ ఇస్తారు కాబట్టి నేను కొమ్మినేని శ్రీనివాసరావు గారితో నాకున్న అటాచ్మెంట్ కారణంగా నేను వెళ్ళాను, సో అవన్నీ కూడా నేను చేసిన కామెంట్సే, అందులో ఎటువంటి కుట్రకోణం లేదు, నాకెవరూ అలా అనమని చెప్పలేదు అని ఆయన పోలీసులకు చెప్పారు. సో ఓవరాల్గా పోలీసులు నిర్ధారించింది ఏంటంటే ఇతను కావాలని అన్నాడు, ఇతనికి ఎవరు అంటే ఇతను కావాలని అన్నాడు, ఇతనిలో ఎటువంటి పశ్చాత్తాపం లేదు, అతని వ్యాఖ్యలను సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నాడు, తిరిగి అటాక్ మోడ్లోనే మాట్లాడుతున్నాడు అని పోలీసులు కూడా అక్కడ కోర్టుకి చెప్పారనమాట. సో ఓవరాల్గా ఈ మొత్తం పరిశీలించిన కోర్టు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది. దీని మీద నెక్స్ట్ వాళ్ళు ఎవరైతే ఈ కృష్ణరాజు గారు కావచ్చు, కొమ్మినేని గారు కావచ్చు, హైకోర్టులో ముందస్తు బెయిల్ వేస్తారు, ముందస్తు బెయిల్ పిటిషన్ వేస్తారు, ఆ తర్వాత విషయం. అయితే ఈ ఓవరాల్ ఇష్యూలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జర్నలిస్టులకి భావజాలం ఉండొచ్చు, తప్పేమీ కాదు. ఇప్పుడు నాకు కూడా ఒక భావజాలం ఉంది, ఒక రాజకీయ భావజాలం ఉంది.
మన రాష్ట్రంలో ఉన్న ప్రతి జర్నలిస్టులకి రాజకీయ భావజాలం ఉంది. సాక్షిలో పనిచేస్తున్న వాళ్ళకి భావజాలం ఉంటుంది, ఈనాడు, ఈటీవీలో, ఆంధ్రజ్యోతిలో, టీవీ ఫైవ్లో పనిచేస్తున్న వాళ్ళకి భావజాలం ఉంటుంది, జర్నలిస్ట్ సాయి గారు అండ్ మా అందరికీ పెద్ద ఆయన ప్రొఫెసర్ నాగేశ్వర్ గారిలో కూడా భావజాలం ఉంటుంది. కానీ ఆ భావజాలం మైండ్లో ఉండి వ్యక్తిగతంగా ఉండాలి తప్ప మనం చేసే కంటెంట్లో, మనం మాట్లాడే మాటల్లో ఉండకూడదు, రుద్దకూడదు. మనం మాట్లాడినప్పుడు ఖచ్చితంగా తప్పును తప్పు అని చెప్పగలగాలి. ప్లస్ మన నోటి నుంచి విజ్ఞతతో కూడిన మాటలు బయటకు రావాలి. అబద్ధాలు, ఫేకులు లాంటివి రాకూడదు. ఒక ప్రాంత మనోభావాలను దెబ్బతీసేలా మాట్లాడకూడదు. నిజానికి ఇప్పుడు నేను చెప్తున్న అందరికంటే నేను చాలా చిన్నవాడిని వయసులో కానీ అనుభవంలో కానీ. నేను ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసే తప్పుల్ని ఎత్తి చూపుతా. ఒక్కోసారి ఆ పార్టీ చేసే తప్పుల మీద విపరీతమైన కోపం వస్తుంది. అలాగే నేను ఎక్కడ నోరు జారనే. వైసీపీలో ఎంత పాపాత్ముడైనా సరే నేను గారు అనే సంబోధిస్తా. వ్యతిరేకత ఉంటే ఉండొచ్చు. అండ్ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక ఇప్పుడు జరుగుతున్న ఈ అరాచకాలు, కొన్ని దారుణాలు, అవినీతి వ్యవహారాలు చూశాక వీళ్ళ మీద కూడా కోపం వస్తుంది. వీళ్ళు చేసే అవినీతిని అయితే ఒక్కోసారి మొత్తం బయట పెట్టేసి మొత్తం ఇప్పుడు జరుగుతున్న కొంతమంది ఎమ్మెల్యేలను నగ్నంగా నిలబెట్టాలి, I mean వాళ్ళ అవినీతిని ఓపెన్గా మొత్తం చెప్పేయాలి అనిపిస్తుంది. ఏదైతే అదో వద్దు, మహా అయితే కేసు పెట్టుకుంటారు పెట్టుకోరే అనిపిస్తుంది. కానీ మనం వ్యక్తిగత భావజాలం రుద్దినట్టు ఉండకూడదు కదా. మనం వ్యవస్థ, ఒక ఆర్గనైజేషన్ లేదా ఒక వ్యవస్థ మీద ఫైట్ చేయాలి తప్ప వ్యక్తి మీద ఫైట్ చేయకూడదు, ఒక ప్రాంతం మీద ఫైట్ చేయకూడదు, ఒక వర్గం మీద ఫైట్ చేయకూడదు. కానీ కృష్ణరాజు గారు చేసిన కామెంట్స్ ఒక ప్రాంత మనోభావాలను దెబ్బతీసేలా ఉన్నాయి, ఒక వర్గం మనోభావాలు దెబ్బతీసేలా ఉన్నాయి. పర్టికులర్గా మహిళల మీద ఖచ్చితంగా ఆయన చేసిన కామెంట్స్ తప్పే. పైగా దానికేం ఆధారాలు లేవు. టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఏమీ అమరావతిలో ఇది ఎక్కువ అని రాలా, ఆంధ్రప్రదేశ్లో పడుపు వృత్తి ఎక్కువ అని వచ్చింది. ఓవరాల్గా ఇండియా మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ టాప్లో ఉంది అని వచ్చింది, అంతే తప్ప ఆంధ్రప్రదేశ్లోని అమరావతిలో ఎక్కువ అని ఎక్కడా రాలేదు. ఆ విషయం తెలిసి కూడా వీళ్ళు సమర్థించుకోవడం, ఇష్టం వచ్చినట్టు మళ్ళీ మళ్ళీ మాట్లాడడం, అది వీళ్ళలో ఉన్న భావజాలం ఎంత దారుణంగా ఉంది అనేది అర్థమవుతుంది. అలాంటప్పుడు అంత భావజాలం ఉన్నప్పుడు జర్నలిస్ట్ కాకుండా వైసీపీ అధికార ప్రతినిధిగా మాట్లాడితే బెటర్. Thank you.